సో హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చాము. సో నేను మా బ్రహ్మాన్న, ఇగో చెల్ షాప్ జహీరు దోర్రా, మా వర్షిత్ లవర్ బాయ్ వర్షిత్ మళ్ళా మిస్ అయితే కనిపిస్తున్నది. పేరు లేదు గీరు లేదు ఓకే.
ఏం మళ్ళా.
సో విఐపి పాస్ అంటది. సో విఐపి పాస్ అక్కడ చూపియాలా?
అరే అట్లాంటి నాలుగు ఉన్నాయి వాడి దగ్గర, ఇదేంది ఒకటే తెచ్చాడు.
కాదు, నాలుగు సార్లు రావచ్చు అది, ఇంకా ఇంకా నాలుగు సార్లు రావచ్చు. సో విఐపి పాస్ ఇగో same same to same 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 to same.
Same పండు కోతి లెక్కనున్నావురా.
ఈడొక్కడి కోసం ఈడ ఇద్దరు ఫోటోలు వేస్తారు, అదేందో నాకైతే అర్థం కావట్లేదు. బేసికల్గా ఏంటంటే వీడికి లవర్ ఉందంట, ఆ విషయం అందరికీ తెలుసు, కానీ వాడు కవర్ చేస్తుండు. సేమ్ టు సేమ్ అది అద్దాలు పెట్టుకోండు, ఈడు అద్దాలు పెట్టుకోండు. అరే చేతులు లోపల పెట్టు, చేతులు లోపల పెట్టు, చేతుల్లో పెట్టు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
కింద చోపిలేరా అట్టా. చూడు చూడు ఈ కాలు కొంచెం ఇటు తిప్పు, ఇటు చూడు చూడు ఈ కాలు కొంచెం ఇటు తిప్పు, ఇటు
కళ్ళద్దాలు పెట్టుకొని దాక్కుంటూ కూర్చున్నాడు హౌలాగాడు.
సేమ్ అన్నా చెప్పు, అందుకని అట్ట నుంచో పెడుతున్నా. అది బ్రహ్మను చూడా కాదురా, అద్దాలు ఎందుకు వెనక్కి తిప్పి నువ్వు? బ్రహ్మణ ఏదిరా? ఓ బ్రహ్మణ గన్ షూట్ ఉంది కదనా? గన్ షూటా?
గన్ షూట్ ఉంది.
అయితే సో ఇప్పుడు గన్ షూట్ అయితే మా బ్రహ్మన్న ట్రై చేస్తాడు.
నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.
సో గైస్ ఇక్కడ పొటాటో స్ప్రింగ్ పొటాటో ఉంది కదా, అది వచ్చేసి మా అన్నదే అనమాట, ప్రవీణ్ అన్నది. ప్రవీణ్ అది విషయం. మా వాడు పోనీ చేస్తలే, మా వాడు పోనీ చేస్తాడు, ఎవరో ఒక అమ్మాయిని తీసుకొని వస్తాడా రేపు మాప. మా వాడు పోనీ చేస్తాడు, ఎవరో ఒక అమ్మాయిని తీసుకొని వస్తాడా రేపు మాప. ఇది ఇది ఎక్కుదామా ఎక్కుదామా అనా? సో గైస్ మేమైతే నలుగురు నాలుగు ప్లేసుల్లో కూర్చున్నాం. బ్రహ్మణ వెనకాల, వర్షి తాడ, సో లాస్ట్ లో వాడు వీరు, ఇట్లా నలుగురు కూర్చున్నాం. ఇదైతే బాగా రెపరెపలాడిస్తున్నాం వర్షిత్తు. వాడు అన్ని రకాల వాడు. ఇగో రారా.
స్టార్ట్ చేసాడు.
ఏడా ఆడ ఆపరేటర్ రాలా అనా? ఆపరేటర్ రాలేదనా? కానీ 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 వచ్చిద్దా? సీనా వద్దు సీనా. అనా వద్దనా అనా?
వెయిట్ని బట్టి ఆటోమేటిక్గా దీన్ని బట్టి తిరగతా ఉంటది.
అంతే అంటానా?
అంతే.
పెట్టుకో. వాడేందోడు ఓ అనా వాడేందోడు వాడు. అరే వర్షిత్తు ఏమైందిరా? అరే ఏమైందిరా? అరే ఏమైందిరా? అరే ఏమైందిరా? ఆగు, వాడు దిగిందా కదా, ఆగు, ఆగు. ఆగు, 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 వాడి దగ్గర వాడి దగ్గర చెప్తాం.
Incoming call from Dollar Daddy identified by Truecaller.
అరే వర్షిత్తు దిగు. అరా దిగలే, దిగు దిగు దిగు.
ఇదిగో ఇది నా మాట, నిజాన్నిలా అనేదిలా
ఏ వర్షిత్తు ఎలా ఉంది చెప్పురా? యాడికిరా ఎలా ఉంది? ఏ హర్షిత్తు
నిన్న ఎక్కడ కూడా తిరగలే ఈరోజు.
ఏం తిరిగాయి
కళ్ళు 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 కింద. ఇప్పుడు అన్నకి జెండు వీలు అన్నకు బెదురు.
అంటే నువ్వెక్కవా?
ఏంటి వీళ్ళు ఎక్కిద్దాం అవుద్ది. అది ఒక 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 స్పీడ్ లోనే తిరుగుద్ది. ఇది అట్ట కాదు, ఇదిలిచ్చింది ఆ మూల నుంచి ఈ మూల.
స్ప్రింగ్ పొటాటో, స్ప్రింగ్ పొటాటో అంట చూద్దాం. అబ్బా ఏంటియా ఫస్ట్ అన్నదాను ఏంటి?
జైరన్న జైరన్న చెఫ్
ఏడికి పోయినా ఈడి అలవాటు మటుకు మారడం, కానీ సెల్ షాప్ ఎందుకు పెట్టిండో తెలియదు.
సెల్ షాప్ ఎందుకు పెట్టావన్నా?
అయ్యో కాదు తమ్ముడు, కలిపెట్టరా, కలిపెట్టు కలిపెట్టు. అయిపోయిందా? ఓరే ఓరే కాసేపు మార్చరా,
మనకొకటి
ఉలగడ్డ ఉలగడ్డ కావస్తావా? అట్ట కట్ చేయకుండా. ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇస్మాయిల్.
మర్చిపోయినవా?
ఇస్మాయిలా?
స్మైలా? నవరైతేనా?
నవ్వేదంతా
స్మైల్ అంటివా? ఇడుసు ఏ పర్లేదా తెలంగాణ?
మెయిన్ అదిగో ఆనంద్ ఇంటర్వ్యూ
దాన్ని మసాలా చెల్లు.
ఏం కావాలన్నా?
అది అన్నకేంది అడుగు. ఏ అరే అన్నకేంది అడగరా.
పైసలు అతను అడుగుతున్నాను నిన్ను,
అది తమ్ముడు అన్నకేంది అడుగు, కస్టమర్ అన్న.
ఏమన్నా కదా
ఫ్రెష్ ఫ్రెష్ కట్ చేయి, కట్ చేయి.
ఓకే
అరే బుడా ఫ్రెష్ కట్ చేయి, ఫ్రెష్ కట్ చేయి అన్నకి. అన్న స్పెషల్. అరే బుడా అన్న స్పెషల్, ఫ్రెష్ కట్ చేయి, ఓకేనా? ఇదిగో కింద మీద ఉప్పు బ్రహ్మన్న తోపు,
అది అర్థమైందా?
అదేదా? అయిపోదులే,
అయిపోద్దాం.
అయిపోతే ఇగో
పచ్చిలేస్తాను నీకు.
అయ్యో అయిపోతే ఇదిగో ఈడోళ్ళ
ఆయన కట్టేసి
అదేదా? ఎవరు కింద ఖర్చు ఖర్చు అదని వాళ్ళు బడ్జెట్ సేవ్ చేస్తారు.
ఓకే బాయ్.
చెప్పు మా కాడ మా కాడ పొటాటో తింటే చెప్పు, మా కాడ పొటాటో తింటే పెద్దది చెప్పు,
ఏం చెప్ప మా దగ్గర పొటాటో తింటే గట్టిగా అందరికి వినపడతాను.
వినపడితే మా కాడ పొటాటో తింటే
యూట్యూబ్ లో పెడతాను కదా,
యూట్యూబ్ పెడదాను.
కాదు కాదులే చెప్పు, ఏ సరదా చేస్తున్నా, సరదాగాలే చెప్పు. మా కాడ
బిజినెస్ చేస్తావా?
బిర్యానీ చేసుకోవా?
కాదురా, మా కాడ పొటాటో తింటే
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
రమణ మాట్లాడానా ఏదైనా ఏంది ఆలోచన నాకేది
ఏం మాట్లాడమంటావు?
One hour later.
Giant wheel ఇదే రంగులు రంగులుగా ఉంది. పోరా చింపి
వాళ్ళు దిగితే మనం
ఆనేనా?
ఏ నెక్స్ట్ వర్షిత్ అదే ఎక్కేదే.
మా బ్రహ్మన్న భయపడుతుండు, ఫస్ట్ టైం బ్రహ్మన్న భయపడుతుండు. జైంట్ వీల్ ఎక్కాలంటే ఇదేంది భయపడిండు.
భయపడ్డాడు భయపడ్డాడు భయపడ్డాడు.
అయ్యో వారి వర్షిస్తా వర్షిస్తున్నాను చూడండి.
భయపడుతున్నాడు.
ఇందాకలు ఎవరు భయపడ్డారో, ఎవరికి గుడ్లు దారి కిందకు వచ్చినాయో వీడియోలు ఉన్నాయి.
వీడియోలో మా వర్షిత్ అయితే రెపరెపలాడిస్తా ఉంటుంది ఇప్పుడు జైంట్ వీల్ ఎక్కి. దా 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 ముందుకు.
వీడు ఇందాకలా
అయ్యో వర్షిత్, అయ్యో వర్షిత్, ఏ వర్షిత్ ఏం చెప్తాం వాళ్ళకి?
స్లోగా చెప్పు.
స్లోగా చెప్తాం. ఏమి
రెపరెపలాడి ఇవ్వమంట.
అట్టయితే అయిపోద్దిలే, చెక్కేస్తారులే వీడిని.
అయిపోయింది, నీ బిట్ అయిపోయింది, ఇంకా బో ఇంకా అయిపోయిందిలే, ఇంకేం లేదు. బ్రేక్ డాన్స్ అప్పుడు అయిపోయింది.
ఫెయిల్యూర్ బై క్రియేషన్ లోకి వెళ్ళండి. నాలుగు రోజులు వర్షిత్ వస్తాడు.
వర్షిత్ని చూసుకోండి, లైక్ చేయండి, వర్షిత్ని ఇష్టపడండి.
ఆవిడ యూట్యూబ్ లో
కిందనే ఎవరు పైకి పోయి అరవడం ఇప్పుడు అన్ను
ఏమని అరుస్తున్నా?
కాదు, వాడు బాపట్ల దొరికి అందరు వచ్చింది ఇంకా రారా, బాపట్ల దొరికి అందరు వచ్చింది ఇంకా రారా.
బాపట్ల దొరకానా? బాపట్ల దొరకానా?
గైస్, నేను మీ బాపట్ల దుర్గా. నేనైతే అరటి తోటలో ఉన్నాను గాయ్స్, చూడండి.
నడిపొస్తున్నాడు చూడు ఆ పిల్లోడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు అనమాట. ఏడైనా రెపరెపలాడిచ్చేవాళ్ళు వీళ్ళిద్దరే, అందుకే వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. కాదు ముందర కాదు ముందర.
భయం కనబడకుండా
కాదు వర్షిద్దు ఎట్టుంది?
అంటే ప్రస్తుతానికి బాగానే ఉంది, తిరిగి నాకు చెప్తా అంటున్నాడు.
ఏం అనిపించలేదా? ఎంత
అయ్యా స్వామి, ఆయన ఎక్కేసి
రా ఎవరైనా
పక్కనమ్మ తగులుతుంది అది.
కాదా నువ్వు తీసుకొచ్చినేందా? యారిల్లో ఏరా ఎట్టుంది ఇప్పటికైతే అనిపించలేదా? దా బ్రహ్మణ. ఏరా వర్షిత్తు బయటికి రామ్మా. దింపారు ఆల్రెడీ, ఆయన దింపాడు. ఆ పాత తీసుకున్నావులే, ఆ పెద్ద ఆయన ఎక్కాలంట గాయస్ ఇప్పుడు.
ఆయన కూడా ఎక్కి పెద్ద
అరే నువ్వు తీసుకొచ్చినా నువ్వు తీసుకొచ్చినా వర్షిత్తు ఏరా ఎట్టుంది?
నానా వర్షిత్, అద్దాలు పెట్టుకో, అద్దాలు పెట్టుకో.
అద్దాలు పెట్టుకో, కవర్ చేయి కవర్ చేయి.
ఇటు చూడు,
అద్దే బాగున్నావులే, అద్దే బాగున్నావులే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
వాడు ఏమన్నా
ఈడు ఈడవాడు అది.
ఒరే నువ్వు పైన అంటారా సీనా. సో మేము చూడండి ఎంత హైట్లో ఉన్నాము. త్రీ ఫోర్ బిల్డింగ్ పైకి కూడా కనిపిస్తుంది.
ఏ అంటున్నారే. కార్లు ఆనించుకో సైడ్కి.
పైకి ఎక్కేటప్పుడు పైకి ఎక్కే పైకి ఎక్కేటప్పుడు పైకి ఎక్కేటప్పుడు ఏం లేదు, కానీ కింద కింద దిగేటప్పుడే జిల్లు అంటుంది.
ఏరా రే వర్షిత్ ఇటు చూడరా. అరే ఏదనిపిస్తుంది కింద దిగేటప్పుడే.
అయిపోయింది.
సాయిరామ్
కిందకి దిగేటప్పుడు
అరే
కిందకి దిగేటప్పుడు ఎడ ఎడకొస్తుంది.
అరే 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 వర్షిత్ గారు.
యాక్చువల్ గా సేమ్ స్పీడ్ లోనే తిరుగుతుంది, కానీ మనకి ఎక్సైటింగ్ గా ఉంది కిందకి దిగేటప్పుడు.
అరే వర్షిత్ ఎట్టుందా? భయం వేస్తుంది. అరే వర్షిత్ ఎట్టుందా? భయం వేస్తుంది. వర్షిత్ ఎట్టుంది చెప్పురా.
భయం వేస్తుంది నాకు.
దేనికా
ఏ అంత గాల్లో పడినట్టే ఉన్నది.
పడిపోయినట్టే ఉందా? ఎట్టుంది ఇంకా
రకరకాలుగా ఉంది.
చెప్పు, రివ్యూ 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 చెప్పరా,
Failure by creations.
Review
Failure boy creation
review చెప్పరా. ఎక్కుతివి.
అసలు ఎలా ఉందో చెప్పురా.
రకరకాల ఆ సగం మధ్యలో ఊడింది ఆడు పడిందనుకో, ఇంకా అందులో ఊడింది ఆడు పడిందనుకో, ఇంకా అందులో ఊడింది ఆడు పడిందనుకో, ఇంకా అంటే గల్లంత అయిపోతా.
ఆగు ఫస్ట్ ఆగు, ఇటు తిరుగు. అంతేనంట.
కేరళలో సునామీలో చెట్టు కొట్టుకోపోతా, అల్లాడొకడు అల్లాడొకడ అటు పోతా. అది ఎగిరితే
జాగ్రత్తనా? సరే దక్కమా పొలం బస్సురా.
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
వద్దులే అన్న.
పొలం బా. అదిగా ఏదిరా నిజానికి వర్షిత్ అట్ట అంటమే కానీ మేమంతా చాలా క్లోజ్గా ఉన్నట్టు బాగా వర్షిత్ అయితే ఫీల్ కాడు. ఏం ఫీల్ అయినా ఫీల్ అయితే సారీ, క్షమించు.
ఏ అట్లేముందన్న, ఏమైందన్నా?
అదిగో వర్షిత్ అయితే ఫీల్ కాలేదు, మీరు కూడా అవ్వమాకండి. టాటా బై బై. ఇది ఉందిలే, ఇది అక్కను చెప్పు రెఫరెన్స్ పారేస్తాను.
రెపరెపలాడిచ్చేది కాదు, అది పడితే అందరూ అట్టే పోతారు.
మళ్ళీ ఇది కూడా పడాలా? అది పడాలంటే
వాడు చూడు, వాడెవడో వాడు ఇందాక బండి వాళ్ళ నాయన అనుకుంటా.
వాడా.
వాడు చూడు అట్టయింది. వీడు కొడుకైతే వాడు నాయన.
ఇప్పుడు నీకు ఈ మూడు ఇట్లా ఏది బాగుంది? అదే బాగుందా?
భలే నచ్చింది.
ఓకే.
నెలకి బాగా తింటారు.
స్పాన్సర్ వచ్చింది కాదు, వీడు చేయరు, సెల్ షాప్ చేయరు. ఆంధ్రప్రదేశ్ సెల్ షాప్ పోయి డెవలప్ చేయండి. చెప్పురా వర్షిత్. అరే వర్షిత్
ముస ముసలాయన్ని పట్టుకొని దించు దించిండు ఆడదాకా.
కాదురా, అరే వర్షిత్ ఐస్ క్రీమ్ తిండి ఇప్పుడు అది ఎక్కాలంటే ఏంది పరిస్థితి?
ఆడికి పోయి ముసలాయన్ని అడిగిరా, ఎలా ఉంది ముసలాయన ఎక్కువచ్చావు కదా.
పెద్ద.
ఎంత మంచిగా నైన్టీకి డబ్బులు పోయినాయని బాధపడుతున్నాడు.
నైన్టీ ఆఫా? నైన్టీ కాదా? నైన్ నైన్ కాదు బాబాయ్.
ఏం పేరు నా యూట్యూబ్ ఛానల్?
Failure by creations.
కాదు, ఇప్పుడు మనం నైన్టీ వేసి వచ్చినా ఇప్పుడు ఎట్లుందా? అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
అవ్వలేదని బాధ, అవ్వలేదని బాధ కదా.
ఇంకో నైన్టీ వేస్తే అయిపోద్ది, అది కూడా పోద్ది.
వా, అప్పటికే ఎడ కొడుతుంది.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
రెండు సార్లు ఎక్కుతి
పాస్ వేస్ట్ అయిపోద్ది.
నువ్వు తిప్పిన దానికే భయం వేస్తుంది.
వాంతి వచ్చిందంటే బేదులు కూడా వస్తున్నాయిందా? ఓన్లీ వాంతిలేనా? చెప్పు రోహిత్, మాట్లాడరా.
ఇంటికి పోదాం, ఎక్కదాంరా?
అన్నా అన్నా వద్దనా అన్నా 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 నా బిట్ట అయిపోయిందన్నా.
టికెట్ వేస్ట్ అయిపోద్ది.
అన్నా అన్నా వద్దన్నా, నా బిట్ట అయిపోయిందన్నా. దొరకో తమ్ముడు, దొరకరా వర్షిత్.
భయము మన వంశంలో లేదు నాయన.
ఇంకా దేనికి చేసినావు?
వర్షిత్ ఎట్లా
తిట్టాను వర్షి తిట్టాను నాయన.
అనరా
ఏడేవండి టికెట్ వేస్ట్ అవుతుంది ఆడ కూర్చుంటే.
వర్షిత్? అన్నా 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 వద్దన్నా అని చెప్పు.
నా వద్దన్న అన్న
అన్నా అన్నా వర్షిత్ అదేంది కైలాడుతుందా? పోలా అదిగో అయిపోయింది ఇంకా. ఏలా అదే అజ్జుడు అజ్జుడు ఎట్ట కైలాడుతుందో
అయిపోయింది చేస్తారులే.
అది చూడరా. అయిపోయిందిలే, ఇంకెందుకులే.
దొల్లితే ఏ నుంచి ఓటలు పడతా
ఆడికి తేడా వర్షిత్, ఆడికి పోదాం. లేకుంటే లాస్ట్గా ఓ పని చేద్దాం, నించుందా వాడికాడే ఉన్నాయి. అద్దాలు పెట్టుకో, భయం కనిపింది బయటికి.
అన్న.
వర్షిత్ అద్దాలు పెట్టుకో ఒకసారి.
తప్పు నాదేలే. నేను వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎక్కదు ఎక్కదు అని చెప్పి తీసుకొచ్చి
అయ్యా స్టార్ట్ అయిందయ్యా, తినా. బాయ్ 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 బాగా బాగా. ఇంకో వన్ ఫోర్ వన్ ఫోర్. ఊపు ఊపు వన్ ఫోర్. ఊపు ఊపు.
ఏమైందిరా?
అరే అటు అటు కాదు, బ్రహ్మాండం వేస్తున్నావు కింద. అరే వర్షిత్ ఇద్దరు అరే వర్షిత్, అరే లేరా వర్షిత్, ఒకసారి లేయి. రేయ్, పైకి ఎత్తనా? అరే తలకాయ పైకి ఎత్తనా?
खत्म, bye bye, tata, good bye, गया.